చెప్పు.
చెప్పనా? పొద్దుగాల లేచి, పళ్ళు తోముకొని, చక్కగా స్నానం చేసి, అన్నం తిని, చక్క చక్క బడికి వచ్చి, గురుకు దండం పెట్టి, చక్కగా చదువుకోవాలి. అన్నము చక్కగా తినాలి.
Very good. Claps ఇవ్వండి నాన్న, మంచిగా చెప్పిండు. ఆయన రోజంట పొద్దుగాల లేచి అట్లా చేస్తాడంట. అశ్విత్ గుడ్ బాయ్. నువ్వు కూడానా? Very good. ఏ ఊరు మీది? ఆ?
ఉప్పరపల్లి.
ఉప్పరపల్లి మండలం?
చింతపల్లి.
చింతపల్లి. నువ్వు ఏ స్కూల్కి వస్తున్నావు?
అంగన్వాడికి.
Very good. Sunday మండేలు చెప్తావా ఇప్పుడు? చెప్పు.
Sunday, Monday.
చెప్పు.
Sunday, Monday, Tuesday, Wednesday, Thursday, Friday, Saturday.
Very good. ఏం పేరు నీ పేరు?
ఆసుపత్రి.
మీ డాడీ పేరు?
నీరంజన్.
మీ మమ్మీ పేరు?
వెన్నెలమ్మ.
వెన్నెలమ్మ. Very good. Teacher పేరు ఏం పేరు?
రావణి.
Very